బన్నీ అభిమానులు ఎదురు చూసిన క్షణాలు వచ్చాయి. రక్షా ప్రధాన శిక్షాధికార దీక్షా నిరీక్షుడెవడు అంటూ విజయ్ ప్రకాష్ పాడిన బన్నీ ఇంట్రడక్షన్ పాటను మొదటి పాటగా విడుదల చేశారు. ఈ మధ్య కాలంలో సంస్కృత పదాలు మన సినిమాల్లో ఎక్కువగా దొరుకుతున్నాయి. Duvvada Jagannadham ఇంట్రడక్షన్ సాంగ్ లో కూడా ఇలాంటి కూర్పే ఉంది. ఈ పాట ఎలా ఉందని ఓసారి చూస్తే అభిమానులకు బాగుంటుంది. డిస్లైక్స్ వైపు చూసేవారికి చేతికి పని కనిపించేలా ఉంది. విమర్శకులకు మాత్రం పర్వాలేదనిపించింది. డిఎస్పి సంగీతం బాగుంది. సహజంగా బన్నీ సినిమా అంటేనే డిఎస్పి బాగా చూసుకుంటాడు. ఇది ఇంట్రడక్షన్ సాంగ్ కాబట్టి ఈ మాత్రం బిల్డప్ కావాలని డ్రమ్స్ అవి వాడేశాడు. ఇది మొదటి పాటే కదా, ఇంకా నాలుగు పాటలు బయటికి రావాలి. మొదటి పాట ఓకే కాబట్టి అభిమానులకు నో టెన్షన్, బాలేదని చెప్పేవారికి నో టెన్షన్. ఎందుకంటే డిస్లైక్ బటన్ ఉండనే ఉంది కదా.